మార్కు సువార్త 9వ అధ్యాయము 7వ వచనము నుండి 9వ అధ్యాయము 16వ వచనము వరకు. మేఘమొకటి వచ్చి
వారిని
కమ్మగా,
ఈయన
నా ప్రియ కుమారుడు,
ఈయన మాట వినుడి,
ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే గాని అంతకు ముందు మీరు చూచిన వాటిని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించెను. మృతులలో నుండి లేచుట అనగా ఏమిటో అని వారొకనితో ఒకడు తర్కించుచు ఆ మాట మనస్సున ఉంచుకొనిరి. వారు ఏలీయా ముందుగా రావలెనని శాస్త్రులు చెప్పుచున్నారే, ఇదేమని ఆయన అడిగిరి. అందుకాయన, ఏలీయా ముందుగా వచ్చి సమస్తమును చక్కపెట్టునను మాట నిజమే. అయినను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలెనని వ్రాయబడుట ఏమి? ఏలీయా వచ్చెననియు అతని గూర్చి వ్రాయబడిన ప్రకారము వారు తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను. వారు శిష్యుల యొద్దకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడియుండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నొంది,
భ్రాంతిని పొంది
ఆయన యొద్దకు పరిగెత్తుకుని వచ్చి
ఆయన యొద్దకు పరిగెత్తి వచ్చి
ఆయన యొద్దకు పరిగెత్తి
ఆయనకు వందనము చేసిరి.
ఆయన వందనము చేసిరి.
అప్పుడు ఆయన, మీరు దేని గూర్చి
అప్పుడైనా మీరు దేని
మీరు దేని గురించి
వారితో తర్కించుచున్నారని
వారితో కట్టించుకున్నారని
తర్కించుతున్నారని వారిని
వారిని అడుగగా.
అంటున్నారు కదా.
అడుగగా.